హలో అండి, అందరికీ నమస్తే. చూడండి కేకు ఎంత బాగుందో చూడటానికి తినాలనిపించే అంతగా ఉంటుంది అనమాట. చూడడానికి ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ కేకులు తిన్నాం అనుకోండి ఇంకా బయట కేకులు తినం, బయట కేకులు అసలు తెచ్చుకోమన్నమాట, అంత బాగుంటుంది. చూడండి ఇంట్లోనే ఎంత బాగుందో హెల్దీ కేక్ అనమాట. ఇంకా మనం తీసి పడేసే క్రీములు ఉండవు, ఏమీ ఉండదు దీంట్లో, మొత్తం తినేయచ్చు. ఇంకొక స్పూన్ కూడా మనం విడిచిపెట్టాం, అంత బాగుంటుంది. చూడండి దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను. మా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఒక కప్పు రవ్వ, మీకు ఎంత కేక్ కావాలంటే అంత రవ్వ తీసుకోవచ్చు. నేను ఒక కప్పు తీసుకున్నానండి. ఈ కప్పులో చక్క రవ్వ అంతా కూడా మిక్సీలో వేసుకుని మెత్తగా పొడి చేసేసుకుందాం. మెత్తగా పొడి అయిపోవాలి. దానిలో ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. మీ బెల్లాన్ని బట్టి తీపిని బట్టి తీసుకోండి, మీకు ఎంత కావాలని తీసుకోవచ్చు. పావు కప్పు నూనె, సన్ఫ్లవర్ ఆయిల్, వాసన లేకుండా, ఆయిల్ వాసన లేకుండా ఉంటాయి కదా, అలాంటి ఆయిల్ తీసుకుందాము. ఒక పావు కప్పు అనమాట. దీనికి ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఇలా వేసి కేక్ చేయండి, చాలా బాగుంటుంది. 2 యాలకులు వేసి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం, మెత్తగా చేసేసుకుందాం. బెల్లం కరిగిపోయిద్ది కదా, విడిగా అయితే కరగడానికి లేట్ అయ్యిద్ది. ఇలా మిక్సీలో వేసుకున్నాం అనుకోండి తొందరగా అయిపోయింది. దీనిలో ఒక గుడ్డు వేస్తున్నానండి. గుడ్డు మీకు నచ్చలేదనుకోండి, వద్దనిపించిన వాళ్ళు ఒక పావు కప్పు పెరుగేసుకోవచ్చు. పెరుగుతో చేసుకోవచ్చు. పెరుగు గుడ్డు తినేవాళ్ళు ఒక గుడ్డు వేసుకుని సరిపోద్ది. మళ్ళీ మిక్స్ చేసుకుందాం. మెత్తగా పట్టేసుకున్నాం అనుకోండి, దీనికి మళ్ళీ బీట్ చేయాల్సిన పని కూడా ఉండదు అనమాట. చక్కగా చేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వ, ముప్పావు కప్పు బెల్లం వేసుకుని, పావు కప్పు నూనె పోసుకుని, ఒక గుడ్డు వేసుకుని మొత్తం మిక్స్ చేసుకున్నాం అనుకోండి సరిపోయిద్ది. చాలా బాగుంటుందండి. బయట కేకులు అయితే తినలేకపోతున్నాం తీసుకొచ్చి. ఇంతకుముందు మా చిన్నప్పుడు కేకులు బాగుండేవి, మొత్తం చక్క కేకే ఉండేది, చక్కగా తినేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, మొత్తం క్రీము, దానిలో కేకు తక్కువైపోయి క్రీమ్ ఎక్కువైపోయింది. డబ్బులు పెట్టి తెచ్చుకోవటం, పడేయటం, దాని నిండా పంచదార పాకం. కేకు తినాలంటే విరక్తి కలిగేలా ఉందన్నమాట. బయట కేకులు అలా ఉన్నాయి. ఇది అనుకోండి అసలు ఇంక వదిలిపెట్టే పని లేదు, మొత్తం తినేయటమే, ఇంకా ఏది పడేయం దీంట్లో. చక్కగా ఒకసారి బాగా తిప్పేసుకొని మొత్తం కలిసిపోయేలా కలిపేసుకుందాం దీన్ని. చూడండి దీనిలోకి నేను గోధుమ పిండి వేస్తున్నాను. 3 స్పూన్ గోధుమ పిండి అంటే పావు కప్పు గోధుమ పిండి అనమాట. గోధుమ పిండి వేయకపోతే మాత్రం బైండింగ్ ఉండదు కదా, ఉత్త రవ్వే కదా మనం వేసింది, విడిపోయిద్ది. దీని బైండింగ్ రవ్వ పట్టుకుని ఉండాలంటే మాత్రం ఇలా గోధుమ పిండి వేసుకోవాలి. మైదా పిండి కూడా వేసుకోవచ్చు, పావు కప్పు అనమాట. వేసుకుని ఇది కూడా బాగా కలిసిపోయేలా కలిపేసుకుందాం. ఒకేలాగా తిప్పుకొని సరిపోయిద్దండి, పిచ్చి పిచ్చిగా తిప్పకుండా చక్కగా ఒకే డైరెక్షన్లో మొత్తం తిప్పుకున్నాం అనుకోండి బాగుంటుంది అనమాట. ఇలా బాగా కలిపేసుకోవాలి. దీనిలోకి పావు కప్పు పాలు పోసేసుకోవచ్చు, ఎందుకంటే రవ్వ నానుద్ది కదా, ఆ పిండి కొంచెం బాగా పీల్చేసుకుంటుంది బొంబాయి రవ్వ అనమాట. పిండి చేసినా పాలు పీల్చుకుంటుంది, నానాలి. ఓ పావు గంట సేపు నానబెట్టుకోవాలండి దీన్ని, అప్పుడు చక్కగా ఇంకా మెత్తగా అయిద్ది అనమాట. ఇది కలిపేసుకోవాలి బాగా అనమాట. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు చక్కగా ఇలా చేసి పెట్టేయండి, ఇంకా బయట కేకులు అడగరు. ఇక తింటున్న కొద్దీ ఇంకా తినాలనిపించింది, అంత బాగుందనమాట. చాలా బాగుంటుంది, పిల్లలకు మాత్రం చాలా ఇష్టపడతారు దీన్ని. బాగా కలిపేసుకోవాలండి. ఒక నిమిషం పాటు శుభ్రంగా కలిపేసుకుందాం దీన్ని. కలుపుకుంటే బాగా వచ్చింది కేక్ మాత్రం. కలిపేసుకుని చక్కగా మూత పెట్టేసుకుని ఒక పావు గంట దీన్ని పక్కన పెట్టేద్దాం. చక్కగా నానిపోయిద్ది. ఇంకా మనం వేసిన రవ్వ గోధుమ పిండి శుభ్రంగా నానిపోయి బాగుంటుంది అనమాట చేసుకోవడానికి. చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో, పావు గంట తర్వాత తిక్కగా అయిపోయింది, పాలు పీల్చేసుకుందనమాట. ఒకసారి కలిపేసుకుని దీంట్లో ఒక 2 స్పూన్లు పాలు పోసుకుందాము, చాలు సరిపోయిద్ది. ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి పొంగడానికి, అర స్పూను బేకింగ్ సోడా, వంట సోడా 2 వేసుకోవాలండి. ఒక స్పూన్ బేకింగ్ పౌడరు, అర స్పూను సోడా అనమాట, వంట సోడా వేసుకుని ఇవి కూడా బాగా కలిపేసుకుంటే సరిపోయింది. ఇంక రెడీ అయిపోయింది. పావుగంట నానబెట్టేసాం కాబట్టి ఇంక అక్కర్లేదు, దీన్ని ఏం చేయక్కర్లేదు మనం, ఇంకా ఉంచక్కర్లేదు, ఇంక రెడీ అయిపోయినట్టు అనమాట. ఇలా చేసి పిల్లలు పెట్టేయండి. ఇంకా బయట కేకులు అడగక్కర్లేదు. పుట్టినరోజు కూడా మనం ఇలా తెచ్చుకుని కట్ చేసుకోవచ్చు, చేసుకుని చాలా బాగుంటుంది అనమాట. దీనికోసం ఒక మందపాటి గిన్నె తీసుకున్నానండి నేను ఇది వేయడానికి. మీ దగ్గర ఏమన్నా కేక్ గిన్నెలు ఉన్నా చేసుకోవచ్చు, నా దగ్గర ఈ గిన్నె ఉంది మందపాటి గిన్నె. దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని అంచులమ్మట మొత్తం రుద్దేసుకుందాం. సగం వరకు అడుగు భాగము అంచులు మొత్తం నెయ్యి అంతా రాసేసుకుందాం. ఎందుకంటే ఇది అంటుకోకూడదు కదా మొత్తానికి, మనం తీయంగానే ఊడొచ్చేయాలి, అలా ఉండాలి. దీనిలో గోధుమ పిండి ఒక స్పూన్ గోధుమ పిండి వేసుకుని మొత్తం చల్లేసుకుందాం. చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెట్టండి పిల్లలకి మాత్రం. ఇలా చల్లేసుకుని చూడండి, అంచుల వరకు సగం వరకు అంటించేసాను అనమాట పౌడర్ అంతా కూడా. దానిలో కలిపిందంతా వేసేసుకుని చక్కగా సర్దేసుకుందాం. ఇలా చేయని వారు ఉంటే చేయండి, ఎంత బాగుందో మీరే చెప్తారు. ఇలా ఒకసారి ట్యాప్ చేసుకుందాం అన్నమాట. దీనిలో గ్యాప్స్ ఏమైనా ఉన్నా ఖాళీలు ఉన్నా కూడా సర్దుకుంటుంది. దీనిపైన నేను కొంచెం బాదం పిస్తా తురిమానండి. నా దగ్గర జీడిపప్పులు లేవు, జీడిపప్పులు వేసుకోవచ్చు, మీకు ఇంకేం కావాలని వేసుకోవచ్చు అనమాట. పొడు పొడుగ్గా కట్ చేశాను. దీనిపైన చక్కగా అలాగా వేసేసుకుందాము. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, కొంచెం నచ్చితే లైక్ ఇవ్వండి, తెలిసిన వాళ్ళకి షేర్ కూడా చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. చూడండి అలా వేసేసుకున్న తర్వాత నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టాను, మందపాటి గిన్నె ప్యాన్ పెట్టాను అనమాట. దానిలో నాకు స్టాండ్ లేదు, ఒక ప్లేట్ జల్లెడ ప్లేట్ పెట్టాను. ఆ జల్లెడ ప్లేట్ మీద కొంచెం వేడి చేశానండి, ఒక 10 నిమిషాలు వేడిలో పెట్టాను అనమాట. ఇప్పుడు వేడయింది ప్యాను. దానిలో గిన్నె పెట్టేసుకుందాం. గిన్నె పెట్టేసుకుని ఒక మూత పెట్టుకుందాం. మొత్తం మీడియం ఫ్లేమ్, తక్కువ మంటలోనే, హైలో పెట్టద్దు మాడిపోయిద్ది. అలానే బాగా తగ్గించేయద్దు, మధ్యలో పెట్టుకుందాం మంట.
మీడియంలో పెట్టుకుని నిదానంగా పావు గంట సేపు ఉంచుకుని సరిపోద్ది. పైన మూత పెట్టుకుని ఆ పైన ఇంకో మూత పెట్టుకుని ఆవిరి పోకుండా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఉడికిపోయింది నాలుగు పక్కల మొత్తం. చూడండి, ఒక పావు గంట మధ్య మధ్య చూసుకోవచ్చు, ఏం ఇబ్బంది కాదు. మూత తీసి చూసుకున్నాం అనుకోండి, మనకు ఉడికిందిలే తెలుస్తుంది. ఉడికిందని ఎలా తెలుస్తుంది అంటే మంచి వాసన వచ్చేస్తుందండి, చాలా బాగా వస్తుంది అన్నమాట వాసన బయటికి. అప్పుడు మొత్తం రెడీ అయిపోయినట్టు. చూడండి, అయిపోయింది. అలా మంచి వాసన వచ్చినప్పుడు ఒక పావు గంట తర్వాత చూసుకోండి. ఇలాగా గుచ్చినప్పుడు ఏమైనా అంటుకోలేదనుకోండి ఫోర్కి కానీ చాకులకు కానీ రెడీ అయిపోయినట్టు. అంటుకుందనుకోండి పచ్చి పచ్చిగా ఉన్నట్టు. అప్పుడు ఇంకొంచెంసేపు పెట్టుకోవాలి టైం. ఉడికిపోయింది ఇది, ఇంకా తీసేసుకుందాము. స్టవ్ అయిపోసుకుని చల్లారి పెట్టేసుకోవాలి. దీన్ని బాగా చల్లారిపోవాలి పూర్తిగా, మనం పట్టుకోలేం కదా. బాగా చల్లారిపోయినాక దీన్ని మనం గిన్నెలో తీసుకోవాలన్నమాట. చూడండి, చల్లారిపోయింది. అంచుల్లో చాకులు పెట్టి లూజ్ చేసుకుందాం అనమాట. ఇలా చాకుతో కొంచెం అలా అన్నాం అనుకోండి, లూజ్ అయిపోయిద్ది. ఇంక చక్కగా వచ్చేస్తుంది గిన్నెలోంచి. నేను ప్లేట్లో కూడా ఈయన చూడండి, అడుగుని చేయి పెట్టాను. ఒకసారి ఇలా కొట్టామంటే చాలు, చేతిలోకి వచ్చేసిద్ది అనమాట. చూడండి అబ్బా ఎంత బాగా ఉంది చూసారా, చాలా బాగా ఎగిపోయింది కదా. మాడిపోలే, నల్లగా మాడిపోలే, చక్కగా తయారైంది మొత్తం. చక్కగా మంచి కలర్లో వచ్చింది చూడండి, ఎంత బాగుందో. వావ్, సరే సూపర్గా ఉంది కదా, అసలు ఎంత అందంగా ఉందో చూడండి. అసలు అది మాత్రం కేకు చాలా బాగుంది. వాసన మాత్రం సూపర్గా వస్తుందండి అసలు. ఎసెన్స్ వేసుకోవచ్చు, నేను ఎసెన్స్ వేయలేదు ఏమీ కూడా. వెనిలా వేసుకోవచ్చు, మీకు ఇష్టమైన ఫ్లేవర్ వేసుకోవచ్చు. నా దగ్గర ఏమీ లేవు, నేను యాలకులు మాత్రం వేసాను. చాలా చాలా బాగా మంచి వాసన వస్తుందండి ఇది మాత్రం. కొంచెం నెయ్యి వేసాము, యాలకులు వేసాము, చాలా బాగుంది. చేయని వారు చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంక ఇదే చేయమని అడుగుతారు తప్పకుండా. చూడండి, కట్ చేస్తున్నాను. పుట్టినరోజు కూడా ఇలా కోసుకోవచ్చండి. ఇంక ఏమీ తీసి పడేయక్కర్లేదు, క్రీములు పడేయాల్సిన పని ఉండదు, జలుబులు ఉండవు, దగ్గులు ఉండవు, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, చాకు అసలు కొంచెం కూడా అంటలేదు, బాగా ఎగిపోయింది చక్కగా, మంచి కలర్లో వచ్చేసింది చూసారా. అదిగోండి చూడండి ఎలా ఉందో ముక్క, చక్కగా ఉడికిపోయింది మొత్తం కూడా, ఇంత కూడా పచ్చిలేదు దీంట్లో. చూడండి, తుంచుతాను, పొడి పొడిగా ఎలా వచ్చింది చూసారా. చక్కగా ఇలా చేసి పిల్లలు పెట్టేయండి, చక్కగా హ్యాపీగా తినేస్తారు, వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఇంకా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు మీ అందరికీ thank you అండి. ఓకే అండి, బాయ్.